Hi, this is Revathi. Welcome back to writer Revathi channel. కథలోకి వెళ్ళిపోయే ముందు దయచేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ కూడా ఇవ్వండి. హైప్ ఇవ్వడం వల్ల మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుందండి. సో హైప్ ఇవ్వడం మిస్ కాకండి. ఇక కథలోకి వెళ్దాము. Villain episode number 201. పూర్ణ చెప్పిన గతమంతా విని సంజన కూడా కన్నీళ్లు పెడుతూ ఉంటుంది. మొన్న నేను మీ నాన్నగారిని గుర్తుపట్టాక చిన్నతనంలో మా ఇంటికి వచ్చి మా యశ్వంత్తో ఆడుకుంది నువ్వు అని తెలిసి నేను గిల్టీతో సగం చచ్చిపోయాను సంజన అని అంది పూర్ణ. పూర్ణ మాటలతో సంజుకి కూడా చిన్నతనం యశ్వంత్తో ఆడుకోవటం పూర్తిగా గుర్తొస్తూ, అందుకేనా ఆ ఇంట్లో నా జ్ఞాపకాలేవో ఉన్నట్టుగా నాకు అప్పుడప్పుడు అనిపించేది అని మనసులో అనుకుంది. ఇక భవానీ చనిపోయిన రోజు నుండి యశ్వంత్ నాకు పూర్తిగా దూరం అయ్యాడు సంజు. కానీ నాది కడుపు తీపి కదమ్మా. నా కొడుకుని దూరం చేసుకుని మానసికంగా నేను శిక్ష అనుభవిస్తూనే వచ్చాను. నా కొడుకు నా దగ్గర ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు షీలాతో కలిసి గుండె నొప్పి వచ్చినట్టుగా అబద్ధం ఆడి నా కొడుకుని ఇంటికి రప్పించుకున్నాను. వాడిని ఇంటికి రప్పించుకున్నాను. కానీ వాడి మనసులో మాత్రం తల్లిగా నేను మళ్ళీ స్థానం సంపాదించుకోలేకపోయాను. ఇప్పటికీ కూడా యశ్వంత్ నన్ను ద్వేషించడం నీకు కూడా తెలుసు కదా. అంటే నేను చేసిన తప్పుకి ఈ శిక్ష కూడా చిన్న శిక్ష అనుకోవచ్చు. ఒక మనిషి మరణానికి కారణమైన దోషికి చట్టం ఇన్ని సంవత్సరాలు అన్నట్టుగా ఒక పరిమితంగా శిక్ష వేస్తుంది. కానీ నా కొడుకు మాత్రం నాకు జీవిత ఖైదీ శిక్ష వేశాడు. నేను చచ్చిపోయే వరకు ఈ శిక్ష అనుభవించి తీరాల్సిందే అని కన్నీళ్లు తుడుచుకొని, నేను చేసిన ద్రోహం విన్నాక నీకు కూడా నా మీద కోపం వస్తుంది కదా సంజు అని అడిగింది. వస్తుంది, నిజంగానే మీ మీద కోపం వస్తుంది. ఎందుకంటే మా చిన్న అత్తయ్యని తలుచుకొని మా నాన్న ఎన్నోసార్లు కంట తడి పెట్టాడు. మా నాన్న బాధని మీరు తీర్చలేరు కదా అని అడిగింది కోపంగా చూస్తూ. మీ నాన్న బాధని నేను తీర్చలేకపోవచ్చు సంజు, కానీ నా వల్ల జరిగిన ఈ తప్పుని కాస్తైనా తీర్చుకోవాలని ఉద్దేశంతో మీ చిన్న అత్తయ్యకి సంబంధించిన కుటుంబ బాధ్యత అంతా నేను తీసుకొని మీ అందరికీ ఆర్థిక సహాయం చేస్తూ వచ్చాను అని అంది. సంజు అది విని ఆశ్చర్యపోతూ, ఆర్థిక సహాయమా అని అడిగింది. అవునమ్మా, మీ తిండి, బట్ట, చదువు అన్నీ నేనే చూసుకున్నాను అని అంది పూర్ణ.
అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. మా తిండి బట్ట మీరు చూసుకోవడం ఏంటి? చిన్నతనం నుండి మా నాన్న కష్టపడి మమ్మల్ని పోషించాడు అంది సంజు. మీ నాన్న కష్టపడొచ్చు, కానీ మొదటి నుండి లక్షల అమౌంట్ ఇస్తూ మీ ఆర్థిక అవసరాలను తీర్చింది నేనే కదా అంది పూర్ణ. లక్షలిచ్చారా అంటూ సంజు కోపంగా లేచి, ఎవరికిచ్చారు, ఎప్పుడిచ్చారు అని అడిగింది. సంజు మాటలకు ఈసారి పూర్ణ ఆశ్చర్యపోతూ లేచి నిలబడి, అదేంటమ్మా అలా అంటున్నావు? అదే నీకు ఇంకొక అత్త జగదాంబ ఉంది కదా, మీ అవసరాల కోసం జగదాంబ అవసరాల కోసం డబ్బు ఇస్తూ వచ్చాను అని అంది. అది విని సంజు షాక్ అవుతూ పూర్ణ జగదాంబకు డబ్బు ఇవ్వటం గుర్తు తెచ్చుకుంటుంది. నీకు చెల్లెలు పుట్టినప్పుడు, తమ్ముడు పుట్టినప్పుడు ఫంక్షన్ చేయమని దగ్గర నుంచి నీ పెళ్లి జగదాంబ కొడుకుతో కుదిరింది అంటే ఆ పెళ్లి ఖర్చులతో సహా అన్నీ జగదాంబకి ఇస్తూ వచ్చాను. అలా మీ ముగ్గురు పిల్లల చదువు, తిండి, బట్ట కాకుండా జగదాంబ కుటుంబానికి, ఆమె కొడుక్కి ప్రతి అవసరానికి డబ్బు ఇస్తూ వచ్చాను అని అంది. సంజు ఆ మాటలన్నీ విని ఆశ్చర్యపోతూ, మా అత్తయ్య మిమ్మల్ని మోసం చేస్తూ వచ్చింది మేడం, అది మీరు అర్థం చేసుకోలేకపోయారు అని అంది. ఏంటమ్మా నువ్వనేది అని అడుగుతుంది పూర్ణ ఆశ్చర్యపోతూ. చెల్లెలు మరణాన్ని డబ్బుతో ముడిపెట్టే మనస్తత్వం మా నాన్నది కాదు. మా జగదాంబ అత్తయ్యకి ఇచ్చిన డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా మాకు చెందలేదు అంది సంజు. పూర్ణ షాక్ అవుతూ, నువ్వు చెప్పేది నిజమేనా సంజు అని అడిగింది. నిజమే మేడం, మా అవసరాల కోసం మా అత్త మీ దగ్గర డబ్బు తీసుకుంటున్న విషయం మాకు అసలు ఎవ్వరికీ తెలియదు అని అంది. అవునా, నేను ఇచ్చే డబ్బుతో మీ అవసరాలు తీరుతున్నాయనే ఉద్దేశంతో నేను కాస్తైనా మనశ్శాంతిగా ఉంటూ వస్తున్నానమ్మా. జగదాంబ నన్ను ఇలా మోసం చేస్తుందని అసలు అనుకోలేదు అంది పూర్ణ. ఇవాళ మా జగదాంబ అత్త వస్తుంది, తన సంగతి నేను చూసుకుంటానులే, ఇక నేను వెళ్తాను అని చెప్పి సంజు వెళ్ళబోతుంటే, ఒక్క నిమిషం అమ్మా అంది పూర్ణ. సంజు ఆగిపోయి తనని చూస్తుంటుంది. పూర్ణ కన్నీళ్లు పెట్టుకుంటూ దగ్గరికొచ్చి, మీ అత్తని పొట్టన పెట్టుకున్నందుకు మీరు నన్ను క్షమించరని నాకు అర్థమైంది సంజు. కానీ యశ్వంత్ నిన్ను దూరం చేసుకుని అల్లాడిపోతున్నాడు. ఒక యశ్వంతే కాదు, స్వాతిని ప్రేమిస్తున్న ఆదిత్య పరిస్థితి కూడా అలాగే ఉంది. నా ఇద్దరి కొడుకు ముఖాల్లో సంతోషమే లేదమ్మా. నేను చేసిన తప్పుని క్షమించకపోయినా కనీసం నా పెద్ద కొడుకు చేసిన తప్పుని క్షమించి మీరిద్దరూ నా ఇద్దరి కొడుకులకి దగ్గర కావటానికి చూడండమ్మా అంటూ తన చేతులు జోడిస్తుంది.
మీరు చేతులు జోడించి అడిగినా అది ఎప్పటికీ జరగని పని అంది సంజు కోపంగా చూస్తూ. ఆ కోపాన్ని చూసి పూర్ణ ఇంకా బాధపడుతూ, కాస్త కనికరించడానికి చూడమ్మా అని అంది రిక్వెస్ట్గా. చూడండి మేడం, మీ వల్లే మా కుటుంబానికి అన్యాయం జరిగింది అంటే మీ కొడుకు వల్ల మేము ఇంకా నాశనం అయ్యాము. ఎవరో చెప్పింది విని మీ కొడుకు నా జీవితాన్ని నాశనం చేశాడు అని చెప్పబోతుంటే, నా కొడుకు నీ మెడలో తాళి కట్టాడు కదమ్మా, ఇంకా అన్యాయం అంటావేంటి అని అడిగింది పూర్ణ బాధపడుతూ. తాళి కడితే అన్యాయం కాస్త న్యాయం అయినట్టా అని అడిగింది సంజు. ఆ ప్రశ్నకి పూర్ణ ఏమీ మాట్లాడలేక మౌనంగా చూస్తుంటుంది. పెళ్ళైన అమ్మాయి భర్తతో కలయిక జరుపుకుంటే నా భర్తనే కదా అనే ఆత్మస్థైర్యంతో ఉంటుంది. కానీ ఆ రోజు కొన్ని నిమిషాల పరిచయం ఉన్న మీ అబ్బాయితో మా తొలి కలయిక జరిగినప్పుడు ఒక పరాయి వాడికి నా శరీరాన్ని చూపించుకునే దుస్థితి వచ్చింది అనే ఉద్దేశంతోనే మానసికంగా చచ్చిపోతూ కలిసిపోయాను. ఆ క్షణం నా పరిస్థితి ఎలా ఉండి ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి అని అంది. సంజు మనసులో ఉన్న బాధ పూర్ణకి అర్థమై మౌనంగా ఉండిపోయింది. మీరు మా అత్తయ్యని చంపేశారు. మీ అబ్బాయి నేను బతికి ఉండగానే చంపేస్తూ వచ్చాడు. మీరు మీ అబ్బాయి చేసిన తప్పులు మా కుటుంబం ఎప్పటికీ క్షమించదు అని కోపంగా చెప్పి సంజు వెళ్ళిపోతుంటే పూర్ణ బాధ ఇంకాస్త ఎక్కువ అవుతుందని చెప్పడానికి తన కళ్ళలో కన్నీళ్లు ఆగకుండా ప్రవహిస్తూ ఉంటాయి. అదే సమయంలో జగదాంబ కొడుకుతో కలిసి హైదరాబాద్ బస్సు దిగింది. మావయ్య వాళ్ళ ఇంటికి ఆటో మాట్లాడతానమ్మా అన్నాడు రాకేష్ ఆటో కోసం చూస్తూ. జగదాంబ మనసులో ఆలోచించుకుంటూ, ముందు నేను వెళ్ళేది మా అన్నయ్య ఇంటికి కాదు, ఆ పూర్ణ దగ్గరికి వెళ్ళాలి. ఫోన్ చేసి డబ్బు అడుగుతుంటే ఈ మధ్య డబ్బు ఇవ్వడం లేదు. ముందు ఆమె సంగతి ఏంటో చెప్పాలి. ఇప్పుడు కూడా డబ్బు ఇవ్వకపోతే మా చెల్లిని చంపింది మీరే అని కేసు పెడతానని బెదిరించి డబ్బు రాబట్టుకోవాలి అని మనసులో అనుకొని, ఒరే రాకేష్, మామయ్య వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అని అంది. అదేంటమ్మా, నువ్వు నాతో పాటు రాకుండా ఎక్కడికి వెళ్తావు అని అడిగాడు రాకేష్. ఒక పని మీద వెళ్ళాలి, నన్ను విసిగించకుండా నువ్వు వెళ్ళిపో అంటూ అటుగా వెళ్తున్న ఆటోని పిలిచి అడ్రస్ చెప్పి, ఇక నువ్వు ఆటోలో వెళ్ళిపో రాకేష్ అని అంది. అది కాదమ్మా, నాకు తెలియకుండా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు రాకేష్.
నన్ను ప్రశ్నలు వేయడం ఆపి నువ్వెళ్ళు, డ్రైవర్ పోనివ్వు అని ఆటో అతనికి చెప్పగానే ఆటో వెళ్ళిపోయింది. ఇక ఆ పూర్ణ ఇంటి అడ్రస్కి నేను ఆటో మాట్లాడుకోవాలి అని అనుకొని ఒక ఆటో మాట్లాడి ఎక్కింది. యశ్వంత్ రూమ్లో ల్యాప్టాప్లో సంజుతో క్లోజ్గా దిగిన ఫోటోలు చూస్తూ సంజు గురించి బాధపడుతున్నాడు. ఆదిత్య కూడా రూమ్లో ఒంటరిగా కూర్చొని ఉన్న పరిస్థితులకు బాధపడుతున్నాడు. ఇక అప్పటికే గుడి నుండి ఇంటికి చేరుకున్న పూర్ణ హాల్లో కూర్చొని బాధపడుతూ రామ్నాథ్ గారి ఫ్యామిలీ సంతోషంగా ఉండాలనే ఆశతో జగదాంబకి కొన్ని లక్షలు ఇస్తూ వచ్చాను. జగదాంబ మోసాన్ని అసలు సహించలేకపోతున్నాను అని అనుకుంటూ ఉండగా జగదాంబ వచ్చి డోర్ బెల్ ప్రెస్ చేస్తుంటుంది. ఇప్పుడు ఎవరొచ్చుంటారు అని అనుకొని పూర్ణ డోర్ తీయటానికి వెళ్ళబోతుంటుంది. జగదాంబ డోర్ బెల్ ప్రెస్ చేసి వెయిట్ చేస్తూ, ముందు ఎప్పటిలాగా నెమ్మదిగా మాట్లాడాలి, నా మాట వినకపోతే అప్పుడు చెప్తాను ఈ పూర్ణ సంగతి అని అనుకుంటూ ఉండగా పూర్ణ వచ్చి డోర్ ఓపెన్ చేసింది. డోర్ తీయగానే ఎదురుగా జగదాంబ కనపడగానే పూర్ణకి తన మీద కోపం ఇంకాస్త ఎక్కువ అవుతుంటుంది. నమస్కారం మేడం అంటూ జగదాంబ వెర్రి నవ్వు నవ్వుతూ రెండు చేతులు జోడించింది. పూర్ణ స్పందన లేకుండా తన వైపు కోపంగా చూస్తుంటే, ఏంటి మేడం నన్ను ఇక్కడే నిలబెట్టేటట్టు ఉన్నారు, లోపలికి రమ్మని అనరేంటి అని అడిగింది జగదాంబ. నీ సంగతి చెప్పడానికైనా నిన్ను లోపలికి రమ్మని పిలవాలి అని మనసులో అనుకొని రా అంటూ పూర్ణ తనకు దారి ఇచ్చింది. జగదాంబ నవ్వుతూ లోపలికి అడుగుపెట్టింది. ఏంటి ఇలా వచ్చావు అని అడిగింది పూర్ణ. నిలబెట్టి మాట్లాడుతున్నారేంటి మేడం, కూర్చొని మాట్లాడుకుందాం రండి అంటూ జగదాంబ వెళ్ళి అక్కడ ఉన్న సోఫాలో దర్జాగా కూర్చుంది. తనని చూసే కొద్దీ పూర్ణకి కోపం ఇంకా ఇంకా పెరిగిపోతున్నా ప్రస్తుతానికి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చి తనకు ఎదురుగా కూర్చుంది. మాలతి చేత జ్యూస్ తెప్పించుకొని తాగుతుంటుంది. తను ఏం చేసినా పూర్ణ కోపంతో సైలెంట్గా చూస్తుంటుంది. అదే సమయంలో యశ్వంత్ ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కకు పెట్టి బయటికి రావడానికి అని చైర్లో నుంచి లేచి బయటికి వస్తుంటాడు. జగదాంబ జ్యూస్ గ్లాస్ ఖాళీ చేసి పక్కకు పెట్టింది. దేనికి వచ్చావో ఇప్పుడైనా చెప్పు అంది పూర్ణ జగదాంబని కోపంగా చూస్తూ.
అప్పుడే యశ్వంత్ రూమ్ నుండి బయటకు వచ్చి కిందికి రాబోయి జగదాంబని చూసి ఆమెను కాస్త కోపంగా చూస్తూ అక్కడే ఆగిపోయాడు. జగదాంబ పైకి నవ్వుతూ, నేనిక్కడికి వచ్చాను అంటే దేనికి వచ్చానో మీకు తెలిసే ఉంటుంది కదా మేడం. అదే మేడం, నా మేనకోడలు పెళ్ళి నా కొడుకుతో కుదిరిందని చెప్పాను కదా. పెళ్లి సమయం కూడా దగ్గర పడుతూ వస్తుంది. మరి పెళ్లి ఖర్చులకి డబ్బు కావాలి కదా అంది నవ్వుతూ. ఆల్రెడీ పెళ్లి ఖర్చులకి నేను చాలా డబ్బు ఇచ్చాను కదా అంది పూర్ణ. ఇచ్చారు మేడం, కానీ ఇప్పుడు ఖర్చులు ఎలా ఉన్నాయో మీకు తెలియంది కాదు కదా. మీరిచ్చిన డబ్బులు ఒక్క పక్కకు రాలేదంటే నమ్మండి అని అంది. అవునా, ఇంతకీ వాళ్ళ పెళ్ళి ఎప్పుడు చేస్తున్నావు అని అడిగింది పూర్ణ. ఆ ప్రశ్న వినగానే గుటకలు మింగుతూ, అది ఇంకొక నెల రోజుల్లో ముహూర్తం మేడం అని అంది. ఓ అవునా, ఇంతకీ మీ అన్నయ్య వాళ్ళ కోసం ఇచ్చే డబ్బు వాళ్ళకి జాగ్రత్తగా పంపిస్తున్నావు కదా అని అడిగింది పూర్ణ. అయ్యో, పంపించకుండా ఎలా ఉంటాను మేడం. నిజానికి మా అన్నయ్య మీరిచ్చిన డబ్బుతోనే వాళ్ళ పిల్లల్ని పెంచుతూ వచ్చాడు అని అంది. అవునా, పెళ్ళి అంటున్నా కాబట్టి ఈసారి డబ్బుని నీకు మీ అన్నయ్యకి కలిపి ఇవ్వాలి అనుకుంటున్నాను. అందుకని ఒకసారి మీ అన్నయ్యకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, వెంటనే డబ్బు ఇస్తాను అంది పూర్ణ. అది వినగానే జగదాంబకి నెత్తి మీద పెద్ద పిడుగు పడినట్టు అనిపిస్తుంది. ఆమె ఫేస్లా మారుతున్న రంగులు పైన ఉన్న యశ్వంత్ చూస్తూనే ఉన్నాడు. జగదాంబ పరిస్థితి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. కథ నచ్చితే దయచేసి లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మీ అమూల్యమైన కామెంట్స్ కూడా దయచేసి తెలియచేయండి.